ఆల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలముల్లో ఉండువాడును నేనే అని సర్వాధికారియగు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. ఆ ప్రభు క్యాపిటల్ లెటర్లో రాశారు చూసారా? దేవుడునకు ప్రభు ఎప్పుడైతే క్యాపిటల్ లెటర్లో ఉంటుందో ట్రాన్స్లేట్ చేసే వాళ్ళకి తెలుసు ఇది యావే ఎలోహిమ్ అని, అంటే తండ్రి అయిన దేవుడు అని. ఇది యేసుక్రీస్తుని గూర్చిన మాట కాదు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆల్ఫా ఒమేగా దేవుడు అని ఎందుకు అంటున్నాడంటే అధికారం విషయంలో A to Z నేనే. ఆల్ఫా is starting, omega అంటే జెడ్. ఇంగ్లీష్లో ఏ లెటర్ ఎలానో జెడ్ లెటర్ ఎలానో అలానే. ఇప్పుడు ఈ ఏరియాకు సంబంధించి A to Z అధికారం నాదే అని నేను అన్నాను అనుకోండి సపోజ్. సో నేనేమనాలి? గ్రీకులో అయితే ఈ ఏరియాకు సంబంధించి ఆల్ఫా అండ్ ఒమేగా నేనే అని చెప్పాలి. Simple explanation. తండ్రి అయిన దేవునికి ఈ సృష్టి మొత్తములో అధికారం ఉన్నది అని చెప్పడానికి ఈ వచనం చెప్తుంది. ఆయనే ఆల్ఫా అండ్ ఒమేగా. ఇది యేసు ప్రభువారికి సంబంధించినది కాదు. ఆ తర్వాత యేసు ప్రభువారు కూడా ఈ మాట అన్నారు. చివరి అధ్యాయంలోకి రండి. ఇక్కడ యేసు ప్రభువారు అంటారు 13వ వచనం, నేనే ఆల్ఫయు ఒమేగయు, మొదటి వాడును కడపటి వాడును, ఆదియు అంతమునై ఉన్నాను. జీవ వృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా పట్టణంలోకి ప్రవేశించున్నట్లు తమ వస్త్రములను ఉదుకుకొను వారు ధన్యులు. సో ఇక్కడ ఈ అధ్యాయాన్ని గమనించండి. సందర్భాన్ని మిస్ చేసి చదివితే మిస్ అయిపోతారు. ఎప్పుడైతే మొదటివాడు చివరివాడు ఆల్ఫా ఒమేగా అంటున్నారో వ్యక్తికి సంబంధించింది కాదు, ఏదో విషయానికి సంబంధించిన విషయము. ఎందుకంటే వ్యక్తులు ఆల్ఫా ఒమేగాలు ఉండరు. ఆ 22వ అధ్యాయము గమనిస్తే సందర్భాన్ని 10వ వచనం నుంచి చదువుతున్నా. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఆ విషయంలో నేనే అల్ఫయు ఒమేగాయు, మొదటివాడను కడపటి వాడను, ఆది అంతమునై ఉన్నాను. సందర్భం అర్థమైంది ఇప్పుడు. ఎవరికి జీవం ఇవ్వాలో, ఎవరికి ఏ జీతం ఇయ్యాలో, ఎవరికి ఏ శిక్ష వేయాలో అన్నీ నా చేతికి అప్పగించబడి ఉన్నాయి. ఆ విషయంలో నేనే ఆల్ఫా, ఆ విషయంలో నేనే ఒమేగా, ఆ విషయంలో నేనే మొదటి వాడును చివరి వాడును అని ప్రభువారు చెప్తున్నారు. దేనికి పడితే దానికి అప్లై చేయకూడదండి.